అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి ఏదైతే మనకు ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. ఇరవై వేల రూపాయలను కూడా ఒకేసారి కాకుండా విడతల వారీగా ఇస్తూ ఉన్నారు. మరి తొలి విడత డబ్బులు ఆల్రెడీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు విడుదలైపోవడం జరిగింది. ఆల్రెడీ తొలి విడత డబ్బులు ఏడు వేల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసేయడం జరిగింది. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు, కేంద్ర ప్రభుత్వం రెండు వేలు, మొత్తం కూడా ఏడు వేలు రైతులకు జమ అయిపోవడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా మనకు రెండో విడత డబ్బులకు పూర్తిస్థాయి ఏర్పాట్లు జరుగుతున్నాయని మరి కేంద్ర ప్రభుత్వం గతంలోనే cm చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే పిఎం కిసాన్ డబ్బులు ఇస్తుందో అప్పుడే మనకు అన్నదాత సుఖీభవ కూడా వస్తుందని ఆయన క్లియర్గా చెప్పారు. మరి కేంద్ర ప్రభుత్వం అయితే రెడీగా ఉంది పిఎం కిసాన్ డబ్బులను ఇచ్చేందుకు. మరి కేంద్ర ప్రభుత్వం ఈ పిఎం కిసాన్ డబ్బులను ఇచ్చేందుకు రెడీ అయిపోయింది కాబట్టి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ రెండో విడతను ఇచ్చేందుకు సిద్ధమైంది. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రెండో విడత డబ్బులు రావాలంటే ఏం చేయాలి, ఏం చేస్తే మనకి రెండో విడత డబ్బులు వస్తాయి, ఏ రైతులకు ముందుగా డబ్బులు వేస్తారు, ఏ బ్యాంక్ అకౌంట్లు కలిగిన రైతులకు డబ్బులు వేస్తారు, అర్హుల జాబితాలో పేరు ఉందా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలి, మరి జాబితాలో పేరుంటేనే డబ్బులు వస్తాయి లేకపోతే రావా అనే విషయాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది మీకు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి సమాచారాన్ని కూడా నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అంటే వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి, గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి ముఖ్యంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రైతులకు రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరానికి పద్నాలుగు వేల రూపాయలను ఇస్తే కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలనైతే ఇస్తుంది. రెండు కూడా ఇరవై వేల రూపాయలు వస్తాయన్నమాట. మరి ఇప్పుడు తొలి విడత రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు ఇచ్చేసింది, కేంద్ర ప్రభుత్వం రెండు వేలు ఇచ్చింది. మరి ఏడు వేల రూపాయలు ఆల్రెడీ రైతులకు వచ్చేసాయి. మరి ఇక రెండోదిగా చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ ఐదు వేలు ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వం రెండు వేలు ఇస్తుంది. మళ్ళీ కూడా ఏడు వేల రూపాయలు మీ ఖాతాల్లోకి రావడం జరుగుతుంది. మరి ఏడు వేల రూపాయలు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా చేయాల్సినటువంటి కొన్ని పనులు అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సూచించారు రైతన్నలకు. ఇవన్నీ కూడా ఆల్రెడీ మీరు ఈ పనులన్నీ కూడా చేసుకున్నారు. మరి ఈ పనులన్నీ కూడా మీరు చేసుకున్న మళ్ళీ కూడా మీకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ప్రభుత్వం ఈ యొక్క అవకాశాన్ని కల్పించింది. మరి ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే ఈ విధంగా కనుక చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడతను మీరు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మీరు ముందుగా కొత్త రైతులైతే అంటే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన, గతంలో మీకు ఏదైనా వెబ్ల్యాండ్లో మీ యొక్క వివరాలు నమోదు కాకుండా ఉన్నా మీరు ఏం చేయాలంటే ఇప్పుడు ప్రభుత్వం అవకాశం అయితే ఇచ్చింది. మరి మీరు ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడం కానీ, ఈ పథకానికి అప్లై చేసుకోవడం, ఈకేవైసీ చేసుకోవడం, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం చేయాలి. మరి ఈ పథకానికి అప్లై చేసుకోవాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని పనులు అయితే చేయాలి. మరి పట్టాదారు పాస్ పుస్తకం అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి. అలాగే ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ ఖాతా ఉండాలి, ఇవన్నీ కూడా ఉండాలన్నమాట. మరి వీటితో పాటుగా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం మరొక అప్డేట్ను తీసుకొచ్చింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా చేయాల్సింది ఏంటంటే ఈ యొక్క ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ చేసుకున్న తర్వాత ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఎన్పిసిఐ లింక్ అంటే బ్యాంక్ ఖాతా అనేది చాలా ఇంపార్టెంట్. బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గా ఉంటేనే మనకు బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు వస్తాయి. కాబట్టి ఈ బ్యాంక్ ఖాతా అనేది కరెక్ట్గా ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ బ్యాంక్ ఖాతా కనుక కరెక్ట్గా లేకపోతే మీకు ఎటువంటి డబ్బులు కూడా రావు. కాబట్టి బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గా ఉందా లేదా అనేది చెక్ చేయండి. చెక్ చేసుకుని ఈ పిఎం కిసాన్ డబ్బులు మీకు వస్తుందా రాదా అనేది మీరు అంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండు కలిపి ఏడు వేలు మీకు వస్తాయా రావా అనేది మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. మరి ఏ రైతులు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన అలాగే అన్నదాత సుఖీభవ రెండో విడత డబ్బులను అయితే తీసుకోండి.
పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి కొత్త వాళ్ళు ఎవరైనా కానీ అలాగే పాత వాళ్ళు ఎవరైనా కానీ ఈకేవైసీ చేసుకోకుండా ఉన్న ఈకేవైసీ చేసుకోవడం, ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉంటే ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం, ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే జమ అవుతాయి. మరి రైతులు మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. మీకు ఈ యొక్క పథకాల ద్వారా ఎప్పటికప్పుడు పైసలు అయితే అందుతూ ఉంటాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా రైతులకి ఇది ఒక మంచి అవకాశం. మరి ఈ సెప్టెంబర్ నెల చివరి వారంలో లేదా అక్టోబర్ నెల మొదటి వారంలో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి రెండో విడత ఏడు వేల రూపాయలు అయితే జమ చేస్తారు. మరి రైతులంతా కూడా జాగ్రత్తగా ఉండండి. మరి ఎవరికైనా సరే కొత్తగా భూ క్రయ విక్రయాలు చేసుకున్నవారు కానీ లేకపోతే భూ యజమానులు ఎవరైనా చనిపోయి ఉన్నా కానీ అటువంటి వారందరికీ కూడా కొత్తగా అప్లై చేసుకునేటువంటి ఆప్షన్ అయితే ఉంది. మీరు అప్లై చేసుకోండి. అలాగే రైతు సేవా కేంద్రాల ద్వారా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా
డబ్బులు రావడం జరుగుతుంది. మరి వేరే విధంగా మీకు ఇక్కడ డబ్బులు వచ్చే అవకాశం లేదు కాబట్టి ఖచ్చితంగా ఇవి అప్డేట్ చేసుకుని రెడీగా ఉండండి.
మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ డబ్బులు జమ కావు. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలనేది నేను గతంలో చాలా వీడియోస్లో మీకు చెప్పాను, మరొకసారి మీకు గుర్తు చేస్తున్నా. ఈకేవైసీ చేసుకోవడానికి మీరు మీ ఫోన్లోనే ఈకేవైసీ చేసుకోవచ్చు. మీ ఫోన్లో ఎలా చేసుకోవాలని చూస్తే ముఖ్యంగా మీ ఫోన్లో మీరు గూగుల్లోకి వెళ్ళండి. లింక్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీరు నేరుగా ఈకేవైసీ ఆప్షన్లోకి వెళ్తారు. ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి అక్కడ మీరు ఏం చేయాలంటే మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే మీ ఆధార్ కార్డుకు ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి. లే ఉంటేనే మీకు ఈకేవైసీ అవుతుంది, లేకపోతే ఈకేవైసీ కాదనమాట. మీరు ఏం చేస్తారంటే ఏదైతే మనకు ఫోన్ నెంబర్ అనేది ఆ ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయండి. ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తేనే ఆధార్ నెంబర్కు ఓటీపీ వస్తుంది మీ ఫోన్ నెంబర్కు. మీ ఫోన్ నెంబర్కి వచ్చే ఓటీపీని అక్కడ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది అనమాట. ఇట్లా ఈకేవైసీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఇంట్లో కూర్చొని. ఇది చాలా మంచి అవకాశం ఈకేవైసీ చేసుకోవడానికి. మరి ఎట్లా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. ఒకవేళ అట్లా వీలు కాదు అనుకుంటే మీరేం చేస్తారంటే నేరుగా ఏదైతే మనకు మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళండి. మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ద్వారా మీరు ఏం చేస్తారంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఈకేవైసీ అనేది మీరు కంప్లీట్ చేయొచ్చు. మరి ఇది చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈకేవైసీ అనేది ఆ విధంగా కంప్లీట్ చేసేయండి. ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటే మీకు ఆటోమేటిక్గా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసేయండి. ఈకేవైసీ ఆ విధంగా మీరు కంప్లీట్ చేయొచ్చు. మరి ఈకేవైసీ కంప్లీట్ అయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఎన్పిసిఐ లింక్ అంటే ఎన్పిసిఐ లింక్ అనేది ఉంటేనే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. ఎన్పిసిఐ లింక్ అంటే ఆల్రెడీ మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ అయి ఉండాలి. ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా అనేది ఒకసారి మీరు చూసుకోండి. ఒకవేళ అట్లా లేదు, ఏదైనా ప్రాబ్లం ఉందనుకుంటే కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకుని చాలా వీడియోలో చెప్పాను ఇంతవరకు ఇంతకుముందు కూడా. మరి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది మీరు ఎప్పుడైతే ఓపెన్ చేసుకుంటారో అప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి అన్నదాత సుఖీభవ సాయం అనేది మీకు వెంటనే కూడా అకౌంట్లోకి అయితే వచ్చేయడం జరుగుతుంది అనమాట. డబ్బులు అనేది అకౌంట్లోకి వచ్చేస్తాయి. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఇక్కడ ఏ రైతు మిస్ అవ్వకుండా మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. కాబట్టి ఏ రైతులు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోండి. కొత్త రైతులు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోండి. మరి కొత్త రైతులతో పాటు ఎవరైనా ఇప్పటికే రైతులు ఇబ్బంది పడి ఉంటే బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం వల్ల కానీ, ఈకేవైసీ వల్ల కానీ, ఎన్పిసిఐ లింక్ వల్ల కానీ మీరు ప్రాబ్లం ఏదైనా పడుంటే మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా క్లియర్ చేసుకోండి. మీకు మంచి అవకాశం ఇచ్చింది ప్రభుత్వం. మీరు కాబట్టి మీరు ఇవన్నీ కూడా క్లియర్ చేసుకుని దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు ఎట్టకేలకు మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే పొందొచ్చు. ఖచ్చితంగా ఈ మీరు అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు
రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఖచ్చితంగా ఇది మీకు ఉపయోగపడేటువంటి అప్డేటు. మరి ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు అప్డేట్స్ చేసుకుని ఉంటే సిద్ధంగా మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయి. మరి రెడీగా ఉండండి, రెడీగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందండి. ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే వేస్తారు. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ యొక్క డబ్బులను అయితే మీకు అందిస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటూ దాని ప్రకారం మీరు రెడీగా ఉంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ యొక్క డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున వచ్చే ప్రతి సాయము కూడా మీకు అందుతుంది. ఖచ్చితంగా ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా ఉండాలి ఏ రైతుకైనా కానీ. మరి ఇది ఉంటే మీకు ఆటోమేటిక్గా డబ్బులు అనేది వచ్చేస్తాయి. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. మరి ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.